Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం నాగర్గూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు యాదయ్య గారు పది గుంటల్లో మిర్చి సాగు చేస్తున్నారు. మిర్చి సాగులో వారి అనుభవాలను తెలుసుకుందాం. యాదయ్య గారు నమస్కారం అండి. ఇప్పుడు ఎంత పొలంలో ఏమేమి కూరగాయలు సాగు చేస్తున్నారు?
ఉన్నది నాకు రెండు ఎకరాలు ఉన్నది. రెండు ఎకరాలల్లా ఇంత వరిసేను, ఇంత అదొకటి అదొకటి ఇదొకటి వేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఏమేమి ఉన్నాయి పొలంలో?
ప్రస్తుతము ఇ ఆ చిక్కుడు చెట్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అవి కీరాలు పెట్టుంటే అది అయిపోయింది.
అన్ని కూరగాయలు పెడుతుంటారు. వర్షేను ఇంటి మందం పెట్టుకుంటారా?
వరిసేను ఇంటి మందం పెట్టు
ఇప్పుడు మిరప తోట ఓ పది గుంటలా?
పది గుంటలు, అదొక ఇరవై గుంటలు చిక్కుడు తోట.
ఏది చిక్కుడు తోట. మిరపనారు పది గుంటలలో పెట్టిరు కదా, ఎన్ని మొక్కలు పట్టినాయి?
పది గుంటలు
మొక్కలు ఏడ తెచ్చుకురు
ముక్కలు ఆ నాలుగు వేల ముక్కలు పట్టినాయి పది గుంటలలో.
పది గుంటలల్లో?
ఆ నర్సరీలో తెచ్చినాం రూపాయిన్నర.
ఎంత పడ్డది ఒక్క మొక్క? రూపాయిన్నర పడింది. ఇప్పుడు మొక్క మనకి ఎన్ని రోజులు పెరిగిన మొక్క మనకి ఇస్తారు? పెట్టినాక మనకి ఎన్ని రోజులకు ఖాతా స్టార్ట్ అవుతుంది?
ఇక వాళ్ళు ఎన్ని రోజులు అవుతుందో, ముప్పై రోజులు అవుతుండొచ్చు మొక్క పెట్టి పెట్టి నెల రోజుల మొక్క ఇస్తాం.
అంటే నెల రోజుల మొక్క ఇస్తారు మనకి. మనం పెట్టినాక ఎన్ని రోజులకెళ్ళి వస్తుంది?
మనం పెట్టినాక రెండు నెలలు పడుతుంది.
ఎన్ని ఖాతాలు దిగుతుంది మనకి?
ఇక మావి ఇక మందుల మీదకి వెళ్ళి మందులు మంచిగా కొడితే వస్తుండొచ్చు పది కోటలు. ఇక అట్లా అట్లా మందులు కొట్టక మనము అగ్గునాయని విడిచిపెడితే పోతాయి అవి.
అంతేనా? అంటే మందులు బాగా పడతాయి మిర్చికి.
మందులు బాగా పడతాయి. వారానికి ఒకసారి కొట్టాలి, వారానికి ఒకసారి.
అంటే ఏమేమి వస్తాయి తెగుళ్ళు జనరల్గా?
ఇట్లే తెల్లదోమ వస్తుంది, ఆకు ముదురుకపోతుంది, లేకుంటే ఎర్రగా అయిపోతాయి, అట్లా వస్తుంది.
ఇప్పుడు దున్నేటప్పుడు ఎరువులేసి దున్నుకొని మనం మొక్కలు పెట్టుకున్నాక ఇక వారానికి ఒకసారి పిచికారు చేస్తూనే ఉండాలి.
పిచ్చిగారు చేస్తుండ చేస్తే కలుపు కలుపు అయితే ఇక లెక్క లేకుండా కలిపి అగొత్తు గుంజ తుంగ.
ఎన్నిసార్లు తీస్తారు కలుపు? ఇప్పుడు మధ్య మధ్యన గోకర చెట్లు కూడా పెట్టినట్టురు కదా.
గోక చెట్లు ఇక అది పోయినాయి, చచ్చిపోయినాయి. ఇక మళ్ళీ మళ్ళీ ఎడదేస్తాం, నారు దొరకది, నారు దొరకదని గోకరిత్తులు పెట్టినాం.
గోకరిత్తులు పెట్టినారా? ఇప్పుడు ఎన్ని కోతలు దిగినాయి ఇప్పటి వరకు?
ఈడికి మూడోది.
మూడో కోతనా? మరి ధర బాగుందా? ధర ఎట్లా పోతుంది ఇప్పుడు?
ధర లేదు, ఇరవై ఐదు రూపాయలు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరంలో మంచిగా ఉండే ధర, అప్పుడు అరవై డెబ్బై పోయింది మిర్చి.
అప్పుడు ఎట్లుండే మిర్చి? మరి ఇప్పుడు ఇరవై ఐదు అంటే తక్కువే.
ఇరవై ఐదు ఇరవై అంతే, ఇప్పుడు ఎక్కువ లేనే లేదు.
ఏడు ఏడికి పోతాయి తెంపినాయి అన్ని?
గుడిమల్కాపూర్
గుడిమల్కాపూరేనా? తెంపినప్పుడల్లా కూలోళ్ళు పడతారా?
కూళ్ళు ఇప్పుడు ఇవాళ ఆరు మంది ఉన్నాం కదా, మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు పడుతుంది ఒక్కొక్కరు.
తెంపాలి ఇవంతా.
తెంపాలి.
మరి గోకరకాయ పోతుందా? దేని ధర పోతుంది గోకరకాయ?
గోకరకాయ కూడా అంతే ఇరవై ఐదు ఇరవై
ఇరవై ఐదు ఇరవై. మొత్తం ఈ పది గుంటల పేరు మీద ఎంత పెట్టుబడి వచ్చింది? ఒక ఇరవై ఐదు ముప్పై వేలు రావచ్చా?
వచ్చింది. కలుపులకు దానికి దీనికే ఎక్కువ వస్తుంది.
ఒక్కొక్క కోతకు ఒక క్వింటల్ వెళ్తుందా
వెళ్తుంది, ఒక క్వింటల్ వెళ్తుంది కానీ ఇక ధర లేదు.
ధర?
అదో క్వింటల్ ఇదో క్వింటల్ అనుకో.
ఓకే, ధర మంచిగా ఉంటే ఇప్పుడు అదో క్వింటల్ ఇదో క్వింటల్ అనుకుంటే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు ఐదు వేలు.
ఐదు వేలు వస్తుంది.
ఇప్పుడు ఏడాదికి ఒక రెండు పంటల మూడు పంటల పెట్టేది?
రెండు రెండే పంటలు, రెండే.
రెండే. ఈ రెండు పంటలలో ఇప్పుడు మిర్చి అయినాక ఇంకేం పంట పెడతారు?
ఇక మిర్చి పోయినాక మళ్ళీ ఏదన్నా ఒకటి పూలో పువ్వులో ఏమన్నా వేసుకోవాలి, చిక్కుడు చెట్లు పువ్వులు.
చిక్కుడు చెట్లు. ఇప్పుడు చిక్కుడు పోతుందా మంచిగానే ధర?
ఇప్పుడు అది పోతుంది అరవై రూపాయలు పోతుంది.
కిలో అరవై పోతుంది. ఇప్పుడు అదే అర్ధ ఎకరము, ఇది ఒక పది గుంటలు.
ఇంకా ఒక్కదానికే ఉన్న ధర, మిగతా ఏమిటికి ధర లేదు, ఏం లేదు.
పెట్టేటప్పుడేం ధర ఉంటుందని ఆశతో రైతు పెడతాడు కదా, పెట్టినాకనేమో
పోయినసారి ధర ఉండేది వీటికి, ఇవి అరవై డెబ్బైకి తక్కువ అమ్మలేవు. ఈ సంవత్సరం ఇవి అసలుకే అమ్ముతలేవు.
మిరపకాయలు. ఇప్పుడు మీరు క్యాబేజీ పెట్టిర్రు, మిరపకాయ పెట్టిర్రు, చిక్కుడుకాయ పెట్టిర్రు కదా, దేనికి కొంచెం శాతానం ఎక్కువ అనిపిస్తుంది?
అవును, ఇక అన్నిటికన్నా ఎక్కువ శాతం దీనికే అనిపిస్తుంది.
మిరపకాయకి. దీనికి మందులు ఎక్కువనే, తెగుళ్ళు ఎక్కువనే, కలుపు ఎక్కువనే.
కలుపు ఎక్కువ.
అంటే మిరపకాయ పెట్టిన వాళ్ళకి మరి మీరు ఇచ్చే సలహా సూచన ఏంది?
మిరపకాయ పెట్టిన వాళ్ళు అంటే ఇట్లా పెట్టరు మేడము. ఇప్పుడు పేపర్కి ఇట్లా వరిసి పెడితే అట్లా తక్కువ వస్తుంది అన్నట్టు, జర కలుపులు గిలుపులు పేపర్ వరిసి పెడితే బెడ్లు వేసి ఇట్లా వేస్తే మనకు కూలీలు ఎక్కువ పడతారు.
ఆహా, బెడ్లు వేసి పెడతారు కదా. ఓ, మరి ఎందుకని మీరు కూడా బెడ్ అది పెట్టుబడి ఖర్చు ఎక్కువనా?
ఇక గీ జర్ర అంత ఉన్నది ఖర్చు ఎక్కువ వస్తుంది, మళ్ళీ దానికి దీనికి ఎడ పెడతామని ఇక ఇట్లా వేసేసి.
ఇప్పుడు నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు దీనికి?
దీనికి ఐదారు రోజులకు ఒకసారి, ఎండాకాలం అయితే నాలుగు రోజులకు వేయాలి.
ఇంకో జనరల్గా ఎండాకాలం అంటే మిరపకాయ మస్తు ధర ఉంటుంది కదా, పావు కిలోనే బయట ఇరవై రూపాయలు పోతుంది.
ధర లేదు ఈ సంవత్సరం, లేనే లేదు. ఒక్క సంవత్సరం ఉంటుంది, ఒక సంవత్సరం ఉంటలేదు. పోయిన సంవత్సరంలో ఎనిమిది వందలు అమ్మినాయి మడుము, ఈ సంవత్సరం లేదు మరి.
ఒక యాభై మీద ఉంటేనే మనకు మంచి ధర.
ఆ యాభై మీదన ఉంటే ఇంత మన కూళ్ళు బాధ అది వస్తుంది. ఇరవై రూపాయలు అమ్మితే ఏమొస్తాయి ఇప్పుడు? ఇవాళ మా పైన అవుతాయి ఆరు ఆరు మందికి
ఆరు మంది చేస్తుర్రు అంటే తెంపిన కూళ్ళంతా వచ్చిన దానికే సరిపోతుంది.
సరిపోతుంది.
క్యాబేజీకి ఏం సమస్యలు ఉన్నాయి?
కా క్యాబేజీకి ఏముండదు, నార వేసినామంటే జర మందులు కొట్టాలి, రెండు కలుపులు తీస్తే
మంచిగానే ఉంటుందా? దానికి ధర బాగానే పోతుందా?
ధర ఏం లేదు, దానికి కూడా ధర లేదు. రెండు వందల యాభై రూపాయలకు సంచి గుత్త పోతుంది.
ఆహా, సంచి అంటే ఎన్ని ఎన్ని పడతాయి గడ్డలు?
ఉంటుంది యాభై క్వింటల్ పడుతుంది, యాభై క్వింటల్ యాభై కిలోలు ఉంటుంది.
యాభై కిలోల బ్యాగు, యాభై కిలోల బ్యాగ్ రెండు వందలకు పడుతున్నది.
రెండు వందలు
అంటే ఇట్లా మీలాగా చిన్న సన్నకారు రైతులకు జర ఇట్లా పది గుంటలలో ఇది, ఇరవై గుంటలలో ఇది, ఇంకో పది గుంటలలో ఇది ఇట్లా పెట్టుకుంటే ఒకటి పోయినా ఒకటి వస్తుంది కదా.
అది. ఇక నీళ్ళు కూడా తక్కువనే మేడం మా దగ్గర.
దీనికి వారానికి ఒక తడే కదా.
వారానికి రెండు తల్లు పడతాయి ఎండాకాలం, వారానికి రెండు.
మీలాంటి చిన్న సన్నకారు రైతులు ఉన్నారనుకో, హైదరాబాద్ చుట్టుపక్కల మీది ఇప్పుడు యాభై అరవై కిలోమీటర్ల దూరం వల్లనే ఉంది కదా, ఎట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది?
అవును అవును.
ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులు.
ఇక ఎట్లాంటిదంటే ఇక నీళ్ళు ఉన్నప్పుడు గీ కూరగాయలే వేసుకోవాలి కదా మేడం. నీళ్ళు లేని వాళ్ళు ఏమో పత్తి పోతే ఏదో పెట్టుకుంటారు, అయిపోతుంది. ఇక మేము ఆశకు అది ఇంత ఇది ఇంత వేసే వరకల్లా ఇట్లే అవుతాయి. ఓ దాంట్లో వస్తుంది, ఓ దాంట్లో పోతుంది.
ఇప్పుడు మిర్చిలో రానందుకు చిక్కుడుకాయలో తేలుతుంది.
చిక్కుడుకాయలే వస్తున్నాయి ఇక అట్లే.
ఇప్పుడు ధర యాభై అరవై పోతే మంచి గిట్టుబాటు అవుతుందిగా.
మందులు ధర అరవై యాభై పోతే మంచిగా, కానీ లేదు కదా. ఎకరాలకు ఎకరాలు వేసిన వాళ్ళు కూడా ఇవి తెంపనికనే అవుతున్నాయంట.
అయితే మిర్చి ఏం లాభదాయకంగా లేదు.
ధర లేదు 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 ఈ సంవత్సరం అయితే లేదు.
ఓకే యాదయ్య గారు, thank you.
Thank you madam.
కూరగాయల సాగు ఎప్పుడు లాభదాయకంగానే ఉండదని, అప్పుడప్పుడు ధరల ఒడిదుడుకుల వల్ల నష్టాలు కూడా తప్పవని యాదయ్య గారు చెప్తున్నారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో రైతు అనుభవంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.